మీరు చూస్తున్నది Z four news. Question for justice.
Hi, hello, నమస్తే. This is Sanju. Welcome to Z four news. నేను చెప్పబోయే సంఘటన మీ హృదయాలను కలవరపరిచే అవకాశం అయితే ఉండొచ్చు. మన సమాజంలో జరిగినటువంటి సంఘటన ఇది. ఈ విషయంపై నేను కొన్ని వివరాలు అయితే మీకు తెలియజేస్తాను. అయితే కన్న తల్లిని హతమార్చిన కన్న కూతురు, హత్యకు కాబడ్డ ఆమె ఎవరో కాదు, సాకలి ఐలమ్మ ముని మనవరాలు. అయితే ఈ సంఘటన ఎక్కడ చోటు చేసుకుందంటే హైదరాబాద్లోని జీడిమెట్ల సమీపంలో షాపూర్ నగర్లో చోటు చేసుకుంది. ఈ వార్త ఎంతోమందిని కలవరపరిచింది. అయితే ఆమె పేరు అంజలి, ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. ఆమెకు ఇద్దరు కూతుర్లు. పెద్ద కూతురు పదవ తరగతి చదువుతూ ఉంది. దరిదాపు ఆమెకు పదహారు సంవత్సరాలు ఉంటాయి. అయితే ప్రస్తుత సమాజంలో ఎంతోమంది యువత ఫోన్లకు అడిక్ట్ అయ్యారు. ఆమె కూడా ఫోన్ను యూజ్ చేసుకొని సోషల్ మీడియాలో ఉన్నటువంటి యాప్స్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్స్ లాంటివి వాడుతూ ఉండేది. ప్రస్తుత ఈ తరుణంలో ఆమె ఇన్స్టాగ్రామ్లో ఒక అబ్బాయితో పరిచయం అయితే ఏర్పడింది. ఆ అబ్బాయిది నల్గొండ జిల్లా, అతని పేరు శివ. అతను పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాడు. అయితే ఆ అబ్బాయితో ఈ అమ్మాయికి అయితే పరిచయం అయింది. వాళ్ళ పరిచయం కాస్త మెసేజ్లు, కాల్స్ లాంటివి జరగడం జరిగింది. చివరికి ప్రేమగా ముదిరింది. అయితే అప్పటికి అంజలి గ్రహించింది ఈ విషయాన్ని. తన కూతురుకు చెప్తూనే వచ్చింది, అమ్మా నువ్వు చదువుకునే వయస్సు ఇది, నువ్వు చదువుపై దృష్టి పెట్టాలి, ఇలాంటి వ్యవహారాలు కాదు, ప్రేమ లాంటి వ్యవహారాలతో మన కుటుంబం అనేది లేదు, కాబట్టి నువ్వు చదువుపైనే నీ యొక్క దృష్టి పెట్టి నీ భవిష్యత్తును మంచిగా సరిదిద్దుకో అని తల్లి చెప్పింది. కానీ ఆ మాటలు తన కూతురికైతే ఏమాత్రం లెక్క చేయకుండా పోయింది. తాను చెప్పినా కానీ పట్టించుకోలేకపోయింది ఆ కూతురు. ఆ కూతురు ఒకరోజు ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. ఎక్కడికంటే తను ప్రేమించిన అబ్బాయి శివ నల్గొండ దగ్గరికి, నల్గొండ జిల్లాకైతే వెళ్ళిపోయింది. తల్లి గాబరపడి జీడిమెట్ల పరిధిలోని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఇచ్చింది. అయితే మరుసటి రోజే ఆ అమ్మాయిని పోలీసులు తీసుకొని వచ్చి తల్లి అంజలికి అయితే అప్పచెప్పడం అయితే జరిగింది.
మరలా అంజలి తన కూతురుకు, అమ్మ నువ్వు చేస్తున్న పనేంటి, మనది గౌరవం గల కుటుంబం కాబట్టి నువ్వు ఇలాంటి పనులైతే చేయకు, నీకు పెళ్ళి వయస్సు కాదు, నీకు పెళ్ళి కావాల్సిన సమయంలో నీకు నచ్చిన వ్యక్తితోనే నీకు నచ్చిన విధంగా పెళ్లి చేసి నువ్వు కోరుకునే విధంగానే నిన్ను పంపిస్తానని తల్లి చెప్పింది. అయినా కానీ ఆ కూతురు వినకుండా ఆ తల్లి మాటలను స్వీకరించలేకపోయింది. కోపంతో రగిలిపోతుంది ఆ కూతురు. తల్లిపై రోజు రోజుకింత ద్వేషం పెరిగిపోతుంది. ఇక్కడ ఈ సంఘటనలో చూసినట్టయితే నవమాసాలు మోసిన కన్న తల్లిని ఆ కూతురైతే ఏమాత్రం ప్రేమతో చూడకుండా కోపంతో మాత్రమే తల్లిని చూస్తుంది. ఒకసారి ఆమెపై ఎప్పుడు చూడు కోపంతోనే మాట్లాడుతుంది. అయితే చిట్ట చివరకు తల్లి చెప్పిన మాటలన్నీ తను ఇష్టపడ్డ వ్యక్తి శివకు ఒకరోజు కలిసి ఇంట్లో జరుగుతున్న పరిస్థితులను వెల్లడించింది ఆ కూతురు. ఇద్దరు ఒక ప్లాన్ ప్రకారం తల్లిని ఏదో ఒకటి చేయాలని అయితే అనుకున్నారు. ఒక రోజున శివను ఇంటికి పిలిపించింది. శివనే కాక శివని శివ సహోదరుడు కూడా అతను వెంబడి వచ్చాడు. అయితే వీరు ముందే అనుకున్నారు కావచ్చు ప్లాన్ అయితే, ఈరోజు ఏదో విధంగా తన తల్లిని హతమార్చాలని. అయితే అంజలికి ఇద్దరు కూతురు కాబట్టి చిన్న కూతురును పక్కనున్న ఆంటీని పిలుచుకురమ్మని ఉద్దేశంతో ఆమెనైతే బయటకు పంపించారు. ముగ్గురు ప్లాన్తో ఇంటి లోపలికి వచ్చారు. అప్పటికి తల్లి అంజలి ఇంట్లోని పూజ గదిలో పూజ చేస్తూ ఉంది. వెనుక నుండి వచ్చి ఆమె మెడకు చున్ని వేసి గట్టిగా లాగారు. ఒక్కసారిగా తల్లి అంజలి కింద పడిపోయింది. వాళ్ళు ప్లాన్ వేసుకున్న విధంగానే పక్కన ఉన్న సుత్తెతో బలంగా తన నెత్తిని బాదారు. ఒక్కసారిగా తల్లి అంజలి గట్టిగా అరిచింది, కింద పడిపోయింది. రక్తస్రావం కారుతూనే ఉంది. అయితే అప్పటికి ఆ ముగ్గురు అనుకున్నారు చనిపోయింది కావచ్చులే అని. కానీ కొన ఊపిరితో మాత్రం ఉంది. అయితే వచ్చిన శివ తన సహోదరుడు వెళ్ళిపోయారు. అయితే అక్కడే ఉన్న అంజలి పెద్ద కూతురు ఆమెను గ్రహిస్తూ ఉంది. అప్పటికి చనిపోలేదనే విషయం ఆమె గ్రహించి మళ్ళీ శివను శివతో వచ్చిన తన సహోదరుని పిలిచింది. ఈమె చనిపోలేదు అని వారికి చెప్పగానే మళ్ళీ పీకపిసికి నొక్కారు. వెంటనే ఆ యొక్క తల్లి శ్వాస మాత్రం విడిచింది. ఈ సంఘటన చెప్తుంటే నాకైతే చాలా బాధగా ఉంది. వింటున్న మీరు కూడా నాకు తెలిసి బాధపడుతూ ఉంటారు. ఒక కన్న తల్లిని హతమార్చిన కూతురు, కన్న తల్లి అని చూడకుండా ఆమె తల్లిని హత్య చేసింది. నవమాసాలు మోసిన తల్లి ఆమె. కనీసం ఒక బిడ్డకు జన్మనిచ్చినప్పుడు ఐదేండ్ల పాటైనా తల్లి ఆ పిల్లల్ని ఎంత అంటే ఎంత భద్రంగా చూసుకుంటుందో మనందరికీ తెలుసు. ఒక కోడి తన పిల్లలకు రక్షణ ఏ విధంగా ఇస్తుందో అలా త్యాగమూర్తులు అమ్మలు తన పిల్లలకైతే ఆ విధంగా చూస్తుంటారు. ఇక్కడ ఈ జరిగిన సంఘటనలో కూడా తన పిల్లల్ని, తన అంజలి తన పెద్ద కూతురును కూడా అల్లారు ముద్దుగా పెంచినప్పటికీ, కానీ ఈరోజు చూసిన ఘటన చూస్తే దానికి అంత రివర్స్గా ఉంది. అమ్మాయి చేసిన పని చూస్తే ఏం చేయాలో కూడా తోచని పరిస్థితుల్లో అయితే ఈ యొక్క సంఘటన మనకు కనిపిస్తుంది. అమ్మాయి ఏల్ పదహారేళ్ళ అమ్మాయి ఆమె ఆమెకి ఎలాంటి శిక్షలు వేద్దామన్నా చట్టాలు ఒప్పుకోవట్లేదు. ప్రస్తుత ఈ తరుణంలో యువత, ప్రస్తుత ఈ జనరేషన్లో మాత్రం యువతను చూసినట్లయితే ప్రతి ఒక్కరు ఫోన్కు అడిక్ట్ అయిపోతున్నారు. ఫోన్లోనే నిరంతరం ఉంటున్నారు. ఫోన్లో ఉన్నటువంటి సోషల్ మీడియాలో ఉన్నటువంటి యాప్లకు బానిసలై రాత్రింబవళ్ళు ఫోన్తోనే కాలక్షేపం చేస్తున్నారు. ఒకప్పుడు ఒక జనరేషన్లో చూసినట్టయితే తల్లిదండ్రులు గౌరవించే పిల్లల్ని అయితే మనం చూసాం, తల్లిదండ్రుల మాటలకు కట్టుబడి ఉండే పిల్లల్ని అయితే మనం చూసాం. కానీ ప్రస్తుత ఈ తరుణంలో చాలామంది అంటే చాలామంది యువత తల్లిదండ్రుల మాటలను వినకుండా వాళ్ళకు నచ్చిన పనులను చేస్తున్నారు, తల్లిదండ్రులను గౌరవించకుండా ఉంటున్నారు. ఇలాంటి సమాజం నేడు ఏ విధంగా తయారవుతుంది? మనం మన సమాజం ఇప్పుడు చూసినట్టయితే ఎంతో అధునాతన టెక్నాలజీని వాడుకుంటా ఎన్నో రంగాలలో అభివృద్ధి చెందుతున్న మనము, కానీ ఇలాంటి మానవ సంబంధాల విషయంలో రోజు రోజుకి ఇంకా దిగజారిపోతున్నాం. ఒక్కసారి తల్లిదండ్రులారా, పిల్లలారా ఆలోచించండి, మన పరిస్థితి ఏంటి? మనం ఎక్కడికి వెళ్తున్నాం? రోజు రోజుకు మనం డెవలప్ అవుతున్నామా మానవ సంబంధాల విషయంలో? ప్రేమలు ఆప్యాయతలు అనేవి మన మధ్యలో ఉంటున్నాయా? మీరు ఒకసారి గమనించండి. పిల్లలారా, ఒకసారి మీ తల్లిదండ్రుల మాటలను వినండి. మీరు మీకంటూ ఒక వయస్సు వచ్చిన తర్వాతనే కొన్ని నిర్ణయాలని తీసుకోండి. మీరు మైనర్గా ఉన్నప్పుడు మాత్రం మీకు ఆలోచించే స్తోమత కూడా కరెక్ట్ ఉండదు. అలాంటి సమయంలో మీ తల్లిదండ్రుల సజెషన్స్ అయినా సరే, మీ ఫ్రెండ్స్ సజెషన్స్ అయినా సరే ఒకసారి తీసుకోండి. అప్పుడు ఎంతో కొంత ఆలోచన రీతిలో మార్పు అయితే ఉంటుంది. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా పిల్లలను ప్రేమించే విషయంలోనైనా సరే, గద్దించే విషయంలోనైనా సరే ఒక లెవెల్ మాత్రమే చూడండి. ప్రేమలో అతి ప్రేమ చూపెట్టకండి, గద్దింపులో కూడా అతి కోపాన్ని చూపెట్టకండి. వారికి ఏమి కావాలో, ఏ సమయాల్లో ఏదైతే అవసరం ఉంటుందో వాటిని మాత్రమే ఇవ్వండి. ఈ తరుణంలో మాత్రం మనం రోజు చూస్తున్న టీవీలోనైనా సరే, వార్తాపత్రికల్లోనైనా సరే ఎన్నో చూడరాని అంశాలు అయితే చూస్తున్నాం. తల్లిని కూతురు చంపిందని, కూతురు కొడుకును చంపిండని, ప్రేయసి కోసం భర్తను చంపిందని, ఈ విధంగా ఈ వార్తలు వింటుంటేనే ఒక్కసారిగా గుండె తలుక్కుమంటుంది. అసలు సమాజం ఎటుపోతుంది? ఇకనైనా మనం మారుద్దాం, మన వ్యవస్థను మారుద్దాం. మనకంటూ ఒక మంచి వ్యవస్థ ఉన్నదని, మానవ సంబంధాలు ఇంకా బ్రతికే ఉన్నాయని విషయాన్ని గుర్తు చేసుకొని మన మనుగడను కొనసాగుదాం. అయితే ఇలాంటి విషయాలు మీకు ఇంకిన్ని కావాలంటే మన Z four news ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి స్టోరీతో మరోసారి కలుద్దాం.
మీరు చూస్తున్నది Z four news.